హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పప్పు రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పప్పును అలా వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే భలే రుచిగా టేస్టీగా ఉంటుంది. మరి మామిడికాయ పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పును 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న కందిపప్పులో 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పప్పులోకి కొద్దిగా పసుపు, కారం 1 టీ స్పూన్, ఉల్లిపాయ ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటోస్ మీడియం సైజు 2 టమోటోస్ తీసుకున్నాను. నేను తీసుకున్న మామిడికాయ పుల్లగా లేదు, కొంచెం తక్కువ ఉంది పులుపు, అందుకోసం నేను 2 టమాటోస్ తీసుకున్నాను. మామిడికాయ పుల్లగా ఉంటే మీరు టమాటోస్ను స్కిప్ చేసేయండి. ఇలా ఒక మామిడికాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇలా కందిపప్పులో ఇలా పెట్టేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుని చెక్ చేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు పెట్టిన బౌల్ కూడా ఇందులోనే మామిడికాయ ముక్కలు వేసేసి బౌల్ తీసేస్తాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక పప్పు గుత్తితో పప్పు మొత్తం ఇలా దుద్దేసుకోవాలి. ఇలా మెత్తగా దుద్దేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు పప్పుకు పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. అందులోకి ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త కలర్ చేంజ్ వచ్చేంత వరకు వేయించుకుందాం. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఒక 20 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
వెల్లుల్లి ఫ్రై అయిపోయి ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇది ఒక 3 సెకండ్స్ అలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న పప్పు వేసేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, మన మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టేస్ట్ మీకు కూడా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.